Hi friends, welcome to Swathi Fashion Tailors. నేను ఈరోజు blouse stitching అండి. ఇదైతే without lining blouse. So two by two ముక్క అనమాట. మీటర్ ముక్క అయితే తెచ్చుకున్నారు కస్టమరు. సో దీనికి వచ్చేసి నేను ఫో పొడవు హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేశానండి. కటింగ్ వీడియో కూడా మీకు అప్లోడ్ చేశాను. మీకు కటింగ్ వీడియో కావాలంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో నీట్గా పర్ఫెక్ట్గా తక్కువ టైంలో ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్కి నడుం దగ్గర వెనక బెల్ట్ అనేది మనం స్టిచ్ చేసుకుంటున్నాము. చాలా సింపుల్గా అండి. ముందు ఎవరైనా సరే బిగినర్స్ స్టార్టింగ్లో ఇలా టూ బై టూ జాకెట్ ముక్కలు అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల blouse stitching అనేది మనకి నీట్గా పర్ఫెక్ట్గా అర్థమైపోతుంది. లైనింగ్ అనేది కొంచెం అదంతా యాడ్ చేసుకోవడం కుట్టడం కొంచెం కన్ఫ్యూజ్గా ఫీల్ అవుతారు. సో ఇలా మనం టూ బై టూ జాకెట్ ముక్కలు అయితే ఇలా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేస్తే బాగా ప్రాక్టీస్ అయితే అవుతుందండి. సో అందుకని చెప్పి చెప్తున్నాను. చూడండి, ఇప్పుడు వచ్చేసి నడుం దగ్గర వెనక బ్యాక్ డాట్ అనేది ఇలా షోల్డర్ మధ్యకి ఫోల్డ్ చేసుకున్నప్పుడు డాట్ అనేది ఇట్లా ఫోల్డింగ్ పడుతుంది. చూడండి, కరెక్ట్గా అక్కడికి బ్యాక్ డాట్ అనేది మనం వేసుకోవచ్చు. నేనైతే బ్లౌజ్ కటింగ్లో మీకు బ్యాక్ డాట్ ఎలా వేసుకోవాలనేది వీడియోలో అయితే చెప్పున్నాను ఫ్రెండ్స్, ఒకసారి చెక్అవుట్ చేయండి. అలాగే రెండో డాట్ కూడా నేను స్టిచ్ చేసుకుంటున్నాను. అంతే, చాలా ఈజీ ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ అయితే కస్టమర్ నాకు కొత్తగా ఇచ్చున్నారండి. ఇంత ఇది ఇంతకుముందు నేను ఈ బ్లౌజ్ వీళ్ళకైతే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయలేదు. సో కొత్తగా బ్లౌజ్ అయితే నాకు ఇచ్చారు. కానీ ఈ బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే బాగా వచ్చిందని చెప్పేసి ఇంకొక ఫోర్ బ్లౌజెస్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు. సో మనం బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు వాళ్ళకి పర్ఫెక్ట్గా కుదిరితే ఖచ్చితంగా మన కస్టమర్స్ అనేవాళ్ళు పెరుగుతారండి. చూడండి, మనం కుట్టిన బ్లౌజే మనకి ఆదికైతే వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వచ్చిందని చెప్పారు. బిగినర్స్కి అయితే అర్థమయ్యేలాగా నేను మంచి మీకు అర్థమయ్యేలాగా చాలా సింపుల్ పద్ధతిలో మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అనేది చెప్పానండి. సో మీకు బ్లౌజ్ కటింగ్ కావాలంటే నా వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, చూడండి. ఈ స్టిచ్చింగ్ కూడా వన్ బై వన్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో నేను క్లారిటీగా చెప్తున్నాను. మీకు ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఇది వచ్చేసి షేప్ బెల్ట్ ఫ్రెండ్స్. చూడండి ఎలాగ షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు అనేది. మన క్లాత్ ఎక్కువ ఉన్నప్పుడు ఇలా డబుల్ ఫోల్డింగ్ తీసుకొని లోపల ఒక క్లాత్ అనేది స్టిప్గా ఉండడం కోసం ఇంకో క్లాత్ అయితే పెట్టుకొని నేను పైన స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలా సింపుల్గా షేప్ పట్టి కూడా మనం ఈజీగా రెడీ చేసుకొని ఈ ఎక్స్ట్రాలు అనేవి నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవడం ఫ్రెండ్స్. సో ఇంతే.
ఇదే ఫ్రెండ్స్, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. blouse stitching అనేది మనం చాలా సింపుల్గా నేర్చుకోవచ్చు. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఎక్స్ట్రాలు అనేవి ఏమి ఉండకుండా మనం కటింగ్ అయితే ఏ విధంగా చేసుకున్నామో అదేవిధంగా blouse stitching అనేది చేసుకోవాలి. కటింగ్ చేసినంత మాత్రాన blouse stitching అనేది పర్ఫెక్ట్గా రాదండి. మనం పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ కూడా ఉండాలి. స్టిచ్చింగ్లో చిన్న చిన్న మెలకువలతోటి మనం స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక కటింగ్ మీదే బ్లౌజ్ అనేది ఆధారపడి ఉండదు. అలాగే మనం కటింగ్ ఎలా చేస్తున్నామో స్టిచ్చింగ్ కూడా అదే విధంగా చిన్న చిన్న టిప్స్ అయితే ఉపయోగించి blouse stitching అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, నేను షేప్స్ అనేవి ఇక్కడ స్టిచ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం కటింగ్లో స్టే షేప్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలనేది మెజర్మెంట్స్ అనేవి నేను చెప్పాను. సో ఇప్పుడు అదే విధంగా మనం ఎలాగైతే మార్క్ చేసుకున్నామో అదే విధంగా నేను ఫ్రంట్ పార్ట్లో షేప్స్ అనేవి స్టిచ్ చేస్తున్నాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా మనకి కప్ షేప్ అనేది వచ్చిందో. సో ఈ విధంగా రెండో వైపు కూడా మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ స్టిచ్చింగ్ వచ్చేసి దాదాపు నేను ట్వెల్వ్ ఇయర్స్గా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా రకాలుగా ఎంతోమంది కస్టమర్స్ని అయితే చూశాను. అయితే ఒకటి ఫ్రెండ్స్, చాలామంది మనకు ఆది బ్లౌజ్ అయితే ఇచ్చి ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలాగే మెజర్ చేయమని అయితే చెప్తారు. మా దగ్గర అయితే నేను పల్లెటూరు కాబట్టి ఇక్కడ ఎక్కువగా అంత కాస్ట్ పెట్టి అయితే ఎవరు స్టిచ్ చేయించుకోరు ఫ్రెండ్స్. ఎక్కువ వచ్చేసి పైపింగ్ అలాంటివి కూడా అడగరు. మామూలు బ్లౌజెస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. ఎక్కువ ఇలా టూ బెడ్ జాకెట్లు అడుగుతారు, కుట్టించుకుంటూ ఉంటారు. శారీలో బ్లౌజెస్ కూడా ఎక్కువ డిజైన్స్ అయితే వాళ్ళైతే పెట్టించుకోరండి. చాలా సింపుల్గా బ్లౌజెస్ అనేవి స్టిచ్ చేయించుకుంటారు. సో నేను కాస్ట్ కూడా ఇక్కడ పెద్ద ఎక్కువగా అయితే ఛార్జ్ చేయను. ఎందుకంటే ఇక్కడ అందరూ వర్క్కి వెళ్ళే వాళ్ళు కాబట్టి ఎక్కువగా స్టిచ్చింగ్ కాస్ట్ అయితే ఎక్కువైతే అంత స్టిచ్చింగ్ కాస్టా అని చెప్పేసి అంటారు. అందుకని చెప్పేసి మా దగ్గర అయితే మా దగ్గర ఉండే ఏరియాలో అయితే నేను ఇలా టూ బెడ్ జాకెట్ తీసుకుంటే ఎనభై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే లైనింగ్ బ్లౌజ్ అయితే వన్ సిక్స్టీ అయితే తీసుకుంటాను. ఇంకా పైపింగ్ ఏమన్నా ఏమని చెప్పి మనకి గోట్లాగా అడిగినప్పుడు ఇంకొక ట్వంటీ రూపీస్ అయితే ఎక్స్ట్రాగా తీసుకుంటాను. అంతే ఫ్రెండ్స్, పెద్దగా డిజైన్స్ అనేవాళ్ళు ఎవరు పెట్టించుకోరు. ఒకవేళ మగ్గం వర్క్ బ్లౌజెస్ అలాంటివి స్టిచ్ చేసినప్పుడు త్రీ హండ్రెడ్ అయితే తీసుకుంటాను. అంతే ఫ్రెండ్స్, ఒక్కొక్క ఏరియాని బట్టి ఛార్జెస్ అనేవి ఉంటాయి. టౌన్లో అయితే ఎక్కువ ఛార్జెస్ ఉంటాయి ఫ్రెండ్స్, పల్లెటూర్లు కదా తక్కువగానే ఉంటాయి. సో నేను ఈ విధంగానే తీసుకుంటాను. ఈ విధంగా అయితే నేను ఛార్జెస్ అనేవి తీసుకుంటాను ఫ్రెండ్స్. మీ ఏరియాని బట్టి మీరు ఎంత ఛార్జ్ చేయాలనేది ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ మీకు అర్థమవుతుంది మీ వాతావరణం, మీ ఏరియాలో అయితే ఏ విధంగా స్టిచ్ చేసుకుంటున్నారు, ఏ విధంగా తీసుకుంటున్నారు అనేది. మీరైతే ఏ విధంగా ఛార్జ్ చేస్తున్నారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో నేనైతే ఇలా తీసుకుంటున్నాను.
చూడండి, మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బ్యాక్ పార్ట్ అనేది ఇలా పెట్టేసి చూసుకుంటానండి. ఎక్కువ తక్కువలు ఏమైనా వస్తే మనకి అక్కడ అర్థమైపోతుంది బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంది, ఎక్కువ తక్కువ అనేది ఏం రాలేదు. మనం కటింగ్ చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకుంటే ఎటువంటి ఎక్కువ తక్కువలు అయితే రావు. సైడ్ జాయింట్ వేసినప్పుడు కూడా చంకలో ప్లస్ గుర్తు అనేది వస్తుంది ఫ్రెండ్స్. అలా వచ్చినప్పుడు blouse stitching అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. చూడండి, మీకు స్టిచ్చింగ్ తర్వాత నేను చూపిస్తాను ఎలా వచ్చింది బ్లౌజ్ అనేది. ఈ విధంగా బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా చేసుకొని blouse stitching కూడా మనం ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు అయిపోతాయి ఫ్రెండ్స్. ఇది ప్లెయిన్ జాకెట్ కాబట్టి చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఉక్సులు పట్టి అండి. ఇదైతే ఇలా మడుచుకొని పైన స్టిచ్ అనేది వేసేసుకుంటే మనకు ఉక్సులు పట్టి కూడా నీట్గా రెడీ అయిపోతుంది. చూడండి, ఇట్లా ఫోల్డింగ్ అయితే చేసుకొని పైన ఇంకో స్టిచ్ అనేది నేను వేసుకుంటున్నాను. నేను ఇదివరకు పెట్టిన వీడియోస్లో blouse stitching videos, lining blouse stitching videos అనేది పెట్టానండి. మీకు ఇంకేమైనా డౌట్స్ అయితే ఉంటే ఆ వీడియోస్ అయితే చూడండి. తక్కువ టైంలో మనం blouse stitching అనేది ఎలా చేసుకోవాలనేది నేను దానికోసం అయితే ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. అలాగే బిగినర్స్ కూడా చాలా ఈజీగా సింపుల్గా వితౌట్ లైనింగ్ బ్లౌజ్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయకుండా వెళ్ళకండి. మీరు అలా లైక్ చేయడం వల్ల నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఇంకా మరిన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి నాకు బాగుంటుంది ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి వీడియో చూసిన వాళ్ళు. అలాగే మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఈ ఉక్సులు కాజా పట్టీ వచ్చేసి ఉక్సులు పట్టీ అయితే ఇందాక వేసామండి. ఇప్పుడు కాజా పట్టీ వచ్చేసి క్లాత్కే కాజాలు అయితే నేను స్టిచ్ చేస్తాను. సో మనం బ్లౌజ్కి ఇలా క్లాత్కి మనం కాజాలు స్టిచ్ చేయడం వల్ల మనకు టైం అనేది చాలా సేవ్ అవుతుంది, త్వరగా స్టిచ్చింగ్ అయిపోతుంది. ప్లస్ మనకి చేతి పని కూడా తక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఈ బ్లౌజ్కి వచ్చేసి ఉక్సులు నడుమటికే హెమ్మింగ్ అయితే చేస్తాను. మిగిలిందంతా ఇంకా మిషన్ కుట్టే వేస్తాను. నెక్ కూడా మిషన్ కుట్టే వేస్తాను. చూడండి, కాజాలు కూడా మిషన్ తోటే స్టిచ్ అనేది చేసుకుంటే మనకి త్వరగా అయిపోతుంది. హెమ్మింగ్ అనేది టైం అనేది సేవ్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, క్లాత్కే కాజాలు ఎలాగ స్టిచ్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. క్లారిటీగా చూడండి. ఇలా ఇలా రఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మనకి మొత్తం కాజాలు ఫైవ్ వచ్చేలాగా మార్కింగ్ అయితే చేసుకొని కరెక్ట్గా కాజా దగ్గరికి వచ్చేసరికి ఇట్లా నీడిల్ నీడిల్ దించేసి పైకి లేపుకొని, సో ఇలా లేపుకొని ఈ విధంగా కోన్ షేప్లో ఇలా రఫ్ చేసుకోవాలి.
మళ్ళీ అక్కడ నీడిల్ దించేసి మళ్ళీ ఇంకొంచెం ముందుకు వచ్చేసి మళ్ళీ మనం కాజా పాయింట్ దగ్గర నీడిల్ అయితే ఇలా దించి క్లాత్ ఇలా జరుపుకొని కోన్ షేప్లో ఇలా నేను రఫ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇలా ఐదు కాజాలు అయితే నేను వేసేసుకుంటున్నాను. దీని ఎదురుగా మనకి ఉక్సులు అయితే నేను స్టిచ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసుకొని చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను ఇంకా ఉక్సులు అనేవి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే నడుం పట్టి హెమ్మింగ్ అయితే నేను చేస్తాను. మిగిలిందంతా మిషన్ స్టిచ్ అయితే వేసేస్తాను. వర్క్కి వెళ్ళే వాళ్ళకి మెడకి హెమ్మింగ్ చేస్తే వాళ్ళకి త్వరగా ఊడిపోతుందని చెప్పేసి చెప్తున్నారు. సో అందుకని చెప్పి ఇక్కడ అందరూ వచ్చేసి ఇలానే మిషన్ స్టిచ్ అడుగుతారు. సో అందుకని చెప్పి నేను అలా వేస్తున్నాను ఫ్రెండ్స్. నాకు టైం సేవ్ అవుతుంది. నచ్చితే మీరు ట్రై చేయండి, ఫాలో అయిపోండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ అనేవి జాయింట్ వేస్తున్నాను. షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక టిప్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా షోల్డర్స్ జాయింట్ చేసుకునేటప్పుడు ఇలా స్ట్రైట్గా ఒక కుట్టేసుకోండి ఫస్ట్. తర్వాత మనకి మెడవైపు స్లోప్ ఇచ్చుకొని కొంచెం ఒక పావు ఇంచు లోపలికి వేసుకొని ఇలా ఎక్స్ట్రా కట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల షోల్డర్స్ అనేవి జారవు, చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్లో అయితే వస్తాయి మనకి. చూడండి, షోల్డర్ జారుతుందనే కంప్లైంట్ అయితే రాదు మీరు ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల. ఫస్ట్ స్ట్రైట్ స్టిచ్ అనేది వేసుకోండి. రెండోది నెక్ వైపు కొంచెం స్లోప్ ఇచ్చి ఒక పావు ఇంచు ఇంకో స్టిచ్ అనేది వేసేసుకుంటే సరిపోతుంది. మనకి పర్ఫెక్ట్గా నెక్ అనేది జారకుండా చాలా బాగా వస్తుంది. సో ఇవి వచ్చేసి క్రాస్ ముక్కలు అండి. వన్ ఇంచ్ ఉండేలాగా నేను క్రాస్ ముక్కలు అయితే జాయింట్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మెడ పీస్ కోసం. షోల్డర్స్ జాయింట్ చేసిన తర్వాత మెడ పీస్ అయితే వేస్తాను నేను. చాలామంది అయితే హ్యాండ్స్ అయితే ముందు కుట్టేసి సైడ్ కుట్లు కూడా వేసినాక లాస్ట్లో మెడ పీస్ అనేది వేస్తారండి. అలా వేయడం వల్ల మెడ అనేది సాగుతుంది. బిగినర్స్కి చాలా ప్రాబ్లం అవుతుందండి. సీనియర్స్ అయితే వేసేస్తారు, కానీ బిగినర్స్కి అయితే మనం హ్యాండ్స్ జాయింట్ చేసుకొని సైడ్ జాయింట్లు వేసేసి అన్నీ బ్లౌజ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత మెడ పీసులు వేసుకుంటే మెడ అయితే జారినట్టు మనకి షోల్డర్స్ అనేవి జారిపోతాయి. అలాంటి కంప్లైంట్లు అయితే ఫేస్ చేస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను అలాంటి కంప్లైంట్స్ అనేవి చాలా ఫేస్ చేసే ఈరోజు ఈ మనకి ఎలా చేస్తే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది వస్తుంది అనేది నాకైతే ఇప్పటికీ అన్నీ చిన్న చిన్న మార్పులు. బిగినర్స్ అంటే స్టార్టింగ్లో చాలా తప్పులు అయితే చేస్తారు ఫ్రెండ్స్. కానీ ఆ తప్పులన్నీ మనం వెరిఫై చేసుకుంటూ ఈ చిన్న చిన్న మార్పులు అనేవి చేసుకుంటూ బ్లౌజ్ స్టిచ్ అనేది చేసుకోవాలి. అలా మనం చిన్నగా చిన్న చిన్న మిస్టేక్స్ అన్నీ పోగొట్టుకొని పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే బ్లౌజ్ చేసుకోగలుగుతాం ఫ్రెండ్స్. నేనైతే ఇలాంటివన్నీ ఫేస్ చేసే వచ్చాను. స్టార్టింగ్లో ప్రతి ఒక్కళ్ళు ఇలాంటివన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. మనం స్టిచ్ చేస్తూ ఉండే కొంది మనకి మనం చేసే తప్పులు ఏంటి అనేది అర్థమైపోతుంది ఫ్రెండ్స్. నిదానంగా ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క విధంగా మనకి మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. సో మిస్టేక్స్ అనే వాళ్ళది ప్రతి ఒక్కరు చేస్తారు. వాటిని మళ్ళీ రిపీట్ చేయకుండా మన మిస్టేక్స్ని మనం ఏ విధంగా రెక్టిఫై చేసుకోవాలి అనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించి చేయాల్సిన విషయం ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ చూసినప్పుడు మీకు మీరు చేసే మిస్టేక్స్ ఏంటి అనేవి తెలుస్తాయి. సో ఖచ్చితంగా ఆ మిస్టేక్స్ అనేవి మళ్ళీ రిపీట్ చేయకుండా ఉండడం కోసం నా నాకు నేనైతే ఫేస్ చేసిన ఈ ప్రాబ్లమ్స్ మీకైతే చెప్తున్నాను చూడండి. అందుకని చెప్పి షోల్డర్స్ జాయింట్ చేయగానే మెడ పీస్ అనేది వేసేసుకోవాలి. సో నేనైతే ఇంతే చేస్తాను. మెడ పీస్ వేసిన తర్వాత హ్యాండ్స్ జాయింట్ చేసి సైడ్ స్టిచెస్ అనేవి వేసేస్తాను. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. స్టార్టింగ్లో blouse stitching చేసేటప్పుడు చాలా చాలా మిస్టేక్స్ అనేవి చేస్తామండి ప్రతి ఒక్కరు బిగినర్స్. నేను చాలా చేశాను. ఎక్కువగా ఇట్లా షోల్డర్స్ జారిపోవడం, మెడలు జారిపోవడం లాగా కుట్టడం, సైడ్ జాయింట్లు వేసేటప్పుడు ఎక్కువ తక్కువలుగా ఒక సైడ్ ఎక్కువ ఇంకో సైడ్ తక్కువలాగా చేసుకోవడం, అలాగే మనకి ముందు పక్క షేప్ బెల్ట్కి లైనింగు మెయిన్ క్లాత్ జాయింట్ చేసుకునేటప్పుడు రెండు ఒక సైడే వచ్చేలాగా జాయింట్ చేసుకోవడం, తర్వాత సీదా ఎలా ఉందో చూసుకోకుండా మనం ఆన్ జాయింట్ చేసుకున్న తర్వాత అప్పుడు చూసుకునేవాళ్ళం అండి, ఎలా చేసాము ఈ మిస్టేక్ అని చెప్పి చూసుకుంటే రెండు పార్ట్స్ అనేవి ఫ్రంట్ వైపే వచ్చేసాయి. సో ఇలా చేశాను కదా అని చెప్పి మళ్ళీ అదంతా నీట్గా ఇప్పదీసుకొని మళ్ళీ స్టిచ్ చేసేవాళ్ళం. ఒక్కోసారి ఇలా టూ బై టూ జాకెట్ ఉన్నప్పుడు ఒకే వైపు వచ్చేలాగా షేప్స్ అనేవి స్టిచ్ చేసుకుని, అంటే సీదా ఎలా ఉందో ఉల్టా ఎలా ఉందో చూసుకోకుండా స్టిచ్చింగ్ అనేది చేసేసేవాళ్ళం. తీరా రెండు ఓపెన్ చేసి చూస్తే ఒక సైడ్ షేప్స్ అనేవి వచ్చాయన్నమాట. సో రెండో వైపు చూసుకుంటే అది ఆపోజిట్ అయితే మనం వేసేసాము. సో అలా ఇలా జరిగిన మిస్టేక్లు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అప్పుడు చూసుకొని అవన్నీ ఇప్పుకొని మళ్ళీ తిప్పి అట్లా వేసుకొని చేసుకోవడం అలా చాలా మిస్టేక్లు అనేవి స్టార్టింగ్లో చేస్తూ ఉంటాము బిగినర్స్. మెయిన్ ఈ జాకెట్ అయితే మనకి చూడడానికి రెండు వైపులు ఒకలాగే ఉంటుంది, సీదా ఎటో ఉల్టా ఎటో అనేది తెలియదండి. సో అందుకని చెప్పి కటింగ్ చేసేటప్పుడే మనం చూసుకోవాలి. చాలామంది అయితే హ్యాండ్స్కి లో తీయడం అనమాట, ఒక సైడే లో తీసేస్తారు రెండు, చూసుకోండి. అప్పుడు వచ్చేసి రెండు మనం స్టిచ్ చేసేటప్పుడు ఒకవైపు ఒకటైతే ఒక బ్లౌజ్ హ్యాండ్ అయితే నీట్గా ఉంటుంది. ఇంకోటి వచ్చేసరికి టైట్గా పట్టేయడము, లూజులు అలాంటి మిస్టేక్స్ అయితే వస్తాయి. సో అలాంటి మిస్టేక్లు రాకుండా బ్లౌజ్ రెండు ఇట్లా ఆపోజిట్గా ఎదురెదురుగా వేసుకొని టూ వైప్స్ మనం లో అనేది తీసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియోలో నేను చెప్పాను ఫ్రెండ్స్ అది ఎలా తీయాలనేది, చూడండి మీకు అప్పుడు అర్థమవుతుంది. ఎప్పుడైనా సరే హ్యాండ్లో తీసేటప్పుడు కూడా మనం హ్యాండ్స్ రెండు ఆపోజిట్ కాకుండా ఇట్లా ఎదురెదురు వేసుకొని హ్యాండ్లో అనేది తీసుకోవాలి. అలాగే ఇలా హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు మనం లో అయితే తీసున్నాం కదా, ఆ లో వచ్చేసి ఫ్రంట్ వైపు వచ్చేలాగా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. లో అయితే బ్లౌజ్కి మనం ఎప్పుడైనా హ్యాండ్స్కి లో వచ్చేసి ముందు వైపు తీస్తాము. ఆ ముందు వైపు మనకి హ్యాండ్లో అనేది వచ్చేలాగా పెట్టుకొని హ్యాండ్ జాయింట్ అనేది చేసేసుకోవాలి. చూడండి ఒక్కొక్కసారి ఇలా మిస్టేక్స్ అయితే జరుగుతూ ఉంటాయి. హ్యాండ్లో ముందు వైపు ఉండాల్సి ఉంటే వెనక్కి జాయింట్ చేయడం, మళ్ళీ అది చూసుకొని ఇలా కాదని చెప్పేసి ఇప్పుకోవడం, ఇలాంటి చాలా మిస్టేక్స్ అయితే మనకి స్టార్టింగ్లో వస్తాయి ఫ్రెండ్స్. ఇవన్నీ మనం రెక్టిఫై చేసుకుంటూ మిస్టేక్స్ అనేవి రెక్టిఫై చేసుకుంటూ ఎప్పటికప్పుడు మనం బ్లౌజెస్ అనేవి స్టిచ్ చేసుకుంటూ ఉంటే మన మిస్టేక్స్ అన్నీ పోతాయి ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు మనము మన మిస్టేక్స్ అన్నీ అధిరోహించి నీట్ ఫినిషింగ్ ఇచ్చేలాగా బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోగలుగుతాము. చూడండి నేనైతే ఏ విధంగా బ్లౌజ్ స్టిచ్ చేశానో, మనం హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు క్లాత్ అయితే గుంజకూడదండి. ఇలా నీట్గా ఫ్రీగా వదులుతూ జాయింట్ అయితే వేసేసుకోవాలి హ్యాండ్కి. సో టోటల్గా మనము బ్లౌజ్ ఈ విధంగా హ్యాండ్ అనేది జాయింట్ అయితే చేసేసుకోవాలి. టూ సైడ్స్ నేను హ్యాండ్స్ అనేవి జాయింట్ అయితే చేసేసాను. ఇప్పుడు వచ్చేసి మనం సైడ్ జాయింట్లు అనేది వేసుకున్నాం. బ్లౌజ్ ఎంత నీట్గా కుట్టినా సైడ్ జాయింట్ పర్ఫెక్ట్గా వేయకపోతే టైట్గానో లేదా లూజ్గానో లాగినట్టు ఇలాంటి మిస్టేక్స్ అన్నీ వస్తాయండి. సో సైడ్ జాయింట్లు కూడా చాలా పర్ఫెక్ట్గా వేసుకోవాలి. చూడండి ఇలా ఏ పార్ట్కి ఆ పార్ట్, బ్యాక్కి back, right side right side, అలాగే లెఫ్ట్ సైడు ఇటుకటే మనం చూసుకొని ఖర్చు అనేది పెట్టుకోవాలి. మనకు ఆది బ్లౌజులో ఏ విధంగా ఉందో ఆ విధంగా సైడ్ జాయింట్స్ అనేవి వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇది కాజాల వైపు. సో ఆది బ్లౌజులో కూడా మనం కాజాల వైపు అయితే పట్టుకొని ఎంత ఉందో చూసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూడండి నేనైతే ఇలా పట్టుకొని కాజాల వైపు కరెక్ట్గా మనకు ఆది బ్లౌజ్ ఏ ఇచ్చిన విధంగా ఏ విధంగా ఉందో ఆ విధంగా నేను ఇట్లా మార్క్ చేసుకున్నాను. అలాగే హ్యాండ్స్ దగ్గర కూడా మనకు ఆది బ్లౌజ్ అయితే ఒకటి ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ ప్రకారం అన్ని మార్కింగ్ అనేవి హ్యాండ్ దగ్గర అలాగే చంక దగ్గర. ఇప్పుడు హ్యాండ్ కూడా ఇలా నీట్గా పరుచుకొని హ్యాండ్ ఎంత ఉందో చూసుకొని అక్కడికి ఒక రఫ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చంక దగ్గర ఆమ్ రోల్ ఎంత ఉందో చూసుకొని అక్కడ మార్కింగ్ చేసుకొని స్ట్రైట్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ వరకు నేను మార్క్ చేసుకున్నాను. మనకిచ్చిన ఆది బ్లౌజులు ఎంత ఉందో అంత విధంగా పెట్టుకొని పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఈ సైడ్ జాయింట్ అనేది నీట్గా రావాలి.
మనకి నీట్గా వచ్చిందా రాలేదా అనేది మనకి ఒక స్టిచ్ చేసుకోగానే అర్థమైపోతుంది. లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది బ్లౌజు. అలా కాకుండా ఎక్కువ తక్కువలు వచ్చినా సైడ్ జాయింట్లు ప్లస్ ఆకారం రాకుండా పైకి కిందకి చంక ఎక్కువ తక్కువలు రావడం ఇలాంటి మిస్టేక్స్ అయితే జరుగుతాయి. అవేం లేకుండా నీట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్లో మనకి వస్తుంది. సైడ్ జాయింట్ అర్థమైపోతుంది. చూడండి, ఇలా నేను త్రీ స్టిచెస్ అనేవి వేసుకున్నాను. ఇప్పుడు ఖర్చు కోసం వదులుకున్న క్లాత్ అయితే ఉంది కదా చివర, ఆ ఫినిషింగ్ నీట్గా ఉండడం కోసం చివరి స్టిచ్ అయితే నేను వేస్తున్నాను. ఇలా చివరి స్టిచ్ అనేది వేసేసి మనకున్న ఎక్స్ట్రా క్లాత్ అనేది ఎక్కువ తక్కువ అనేది లేకుండా ఇలా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి ఫ్రెండ్స్. సో టోటల్గా అంతే, బ్లౌజ్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఒక సైడ్ జాయింట్స్ అనేవి ఇలా వేసేసాను. సో ఇప్పుడు మన ఆ విధంగా రెండో వైపు జాయింట్స్ కూడా సైడ్ జాయింట్లు కూడా వేసేసుకుంటే పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి, నేను మార్క్ చేసుకుంటున్నాను, ఇందాక చూపించాను కదా, అదేవిధంగా మీకు మార్క్ చేసుకొని జాయింట్ అనేది నేను వేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ వరకు పట్టుకొని కరెక్ట్గా బ్లౌజు హ్యాండ్ ఎంతవరకు మార్క్ చేసుకున్నామో అక్కడికి స్టిచ్ చేసి ఇలా రఫ్ చేసేసుకోవడమే. చూడండి, మనకి స్టిచ్ కరెక్ట్గా స్ట్రైట్గా వస్తే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎక్కువ తక్కువలు రాకుండా చేసుకోవాలి నీట్గా. నేను ప్రతి బ్లౌజ్కి వచ్చేసి సైడ్ స్టిచెస్ అనేవి త్రీ అయితే వేస్తాను, ఇంకోటి ఫినిషింగ్ స్టిచ్ అయితే వేస్తాను. లాస్ట్లో మనకి ఎక్కువ తక్కువ లేకుండా ఫినిషింగ్ స్టిచ్ చేసి ఇలా ఎక్కువ తక్కువలన్నీ కటింగ్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్ బ్లౌజు. సో ఇదన్నమాట, టోటల్గా మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా blouse stitching అనేది అయిపోయింది ఫ్రెండ్స్. బిగినర్స్ అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా blouse stitching ఎలా చేస్తున్నా అర్థమవుతుంది. అంతే friends, thank you for watching.